సరే, మీరు అందరూ పోవద్దు అంటున్నారు. సారు కూడా మీకు ఇష్టం లేదు కదా? మీరు మీకు సారే కావాలనా? అమ్మో, ఎన్నో తారీఖు అయితే?
అయితే ఈయనే ఉండమనండి సార్, సాయంత్రం ఈయనే ఉండమండి, పారిపోతారు చూడండి.
ఓకే, సరేనా. సారు మ- మనం ఉంచుదామన్నా ఉండనీకి వీల్లేదు. మీ అందరికంటే ముందు నేనే ఆపుతా. సార్ ఇక్కడ ఉంచే అవకాశం ఉంటే మీ అందరికంటే ముందు కూడా నేనే ఆపేస్తా. సార్ను పంపడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇక్కడ మీకు టీవీలో ఎన్ని పాఠాలు చెప్పాడు, మరి అంత మంచి సార్ను మనం పంపలేం కదా. కాకపోతే అమ్మ నాన్నగారికి పోక తప్పదు కాబట్టి సార్ను పంపాల్సి వస్తుంది. ఓకేనా? కానీ ఏమనుకోకండి. ఈ సారు మళ్ళా ఇంకోసారి మీ దగ్గరికి వస్తాడు, మీ దగ్గర కూర్చుంటాడు, మీతో మాట్లాడతాడు, మీకు అన్నీ చెప్పి వెళ్తాడు. ఓకేనా? Okay, thank you.
ఇట్లా ఇట్లా సభ జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఎందుకు వచ్చాను? మన బ్యాంక్ మన బ్యాంక్ ఉంది కదా, ఆ బ్యాంకు క్లోజ్ చేసి ఎవరి అకౌంట్లో డబ్బులు వాళ్ళకు ఇద్దాము అని వచ్చినాను. అవునా కదా? వస్తానే ఇంకా ఏం లేవు సార్, పట్టుకొని ఈడ కూర్చోబెట్టినాను. లేదంటే నేను మనల్ని పిల్లల్ని కలిపేసి వెళ్ళిపోదాంలే అని ఈ జ్ఞాపకాలు ఇచ్చినారు. మీ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. నేను నేర్పిలేదు, మేము మీరు నాకు నేర్పించినారు. ఎట్లా ఎట్లా పాఠం చెప్తే కూర్చుంటారు అని మీరే నాకు నేర్పించినారు. కాబట్టి thank you, మీకే నేను ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
మళ్ళీ మన ఫోన్ నెంబర్ సాది ఫోన్ చేస్తాను సార్కు.
సార్ గురించి చెప్పు, కొంచెం బాగానే ఉంటుంది.
ఇక్కడ వన్ సార్ గారికి, ఎంఈఓ టూ సార్ గారికి నా నమస్కారం సార్. ఇంకా మా మా సార్ మాకు చాలా నేర్పించినాడు. రైమ్స్ ఇంకా యాక్టివిటీస్ చాలా నేర్పించినాడు సార్. ప్రతి పాఠాన్ని కానీ ముఖ్యంగా బాగా చెప్తున్నారు. ఇంకా నాకు చాలా స్పీచ్లు వచ్చాయి సార్.
ఇంగ్లీష్ బా ఇంగ్లీష్ సారు ఇంగ్లీష్ కూడా అట్టే చెప్తాడు. నువ్వు చెప్పినా.
మా సార్ మాకు ఎన్నో విషయాలను నేర్పించారు. రైమ్స్ కూడా నేర్పించారు. మా మా సార్ నేర్చుకున్న రైమ్స్ అన్నీ మేము నేర్చుకున్నాం. మా ఇంకా ఎన్నో విషయాలను మా సార్ మాకు ఎంతో అర్థమయ్యే విధంగా మా మా మమ్మల్ని ప్రేమగా దగ్గరకు తీసుకొని నేర్పించారు. ఒకసారి కాకుంటే రెండు రెండోసారి అయినా మేము నేర్చుకున్నాం. మా సార్ చెప్పినటువన్నీ మా మా మెదడులో ఇంకా గుర్తు ఉన్నాయి. కా- కానీ కొన్ని కొన్ని మర్చిపోయి ఉంటాము. ఎన్- ఎందుకంటే మా సార్ నేర్పించేటివన్నీ చాలా పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఆన్సర్సే. Yes, divisions and subtractions, multi multiplications కాకుండా టెన్త్ క్లాస్వి, ఇంటర్వి కూడా లె- లెక్కలు నేర్పించాడు. అది ఒక్కసారి కాకుండా రెండు సార్లు అయినా దగ్గరకు తీసుకొని చాలా బాగా నేర్పించాడు. నాకు ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ సార్కి నా హృదయ హృదయపూర్వకంగా.
ఏయ్.
మమ్మల్ని దగ్గర తీసుకొని ప్రేమగా చదివిస్తారు. మా సార్కి నాకు కృతజ్ఞతలు.
난 구름 위를 날고 있어. 아래엔 간혹 도시가 보이곤 해. 그 도시에는 또 다른 내가 하늘에 떠가는 비행기를 올려다보고 있겠지. 난 하늘을 보고 또 다른 나는 아래를 쳐다보고 있겠지. 묘한 짜릿함 그 속에 머물다 보면 어느새 제주 제주행 비행 신비한 세계로 나를 이끌고 거짓말처럼.